కాకుండా మన ప్రతిపక్షం ఏదైతే బురద జల్లే ప్రయత్నం చేస్తుందో వాళ్ళు నన్ను లాగినట్టుగా అవినీతి సత్యమని, అరే వాళ్ళు 32 అవినీతి కేసులున్న వాళ్ళు వాళ్ళు నడుపుతున్న పేపర్లో మన మీద రాస్తారు. అంటే వాళ్ళు ఆ అవినీతి బురదలో దొల్లుతున్నారు కాబట్టి మనం కూడా కొంత మకిలి అంటిద్దామని ప్రయత్నం చేస్తుంటారు. బాబు ఇవి చాలా చూస్తున్నాం. ఈరోజు నేను మంత్రిగా ఈరోజు కాల మంత్రిగా ఈరోజు అయ్యిండొచ్చు, కానీ అనేక మంత్రిత్వ శాఖల్లో అది గ్రామీణాభివృద్ధి శాఖ కానీ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ కానీ, పట్టణాభివృద్ధి శాఖ కానీ, ఐఎన్పి మినిస్టర్ కానీ, చాలా ఉపరాష్ట్రపతి ఓఎస్డీకి కూడా చాలా చూస్తున్నా. ఈ దేశంలో ఉంటున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ముఖ్యమంత్రికైనా నేరుగా ఫోన్ కట్టగలిగినా, ఏ కేంద్ర మంత్రికైనా ఏ పనైనా అడగలిగిన అవకాశం నాకు భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా bjp ఇచ్చింది. ఈనాడు ఇన్ని సంవత్సరాలు నాకు అంటని మకిలి ఈరోజు మీ వల్ల అంటుతుందని భ్రమల్లో ఉంటే మాత్రం తగ్గించుకోవడం మంచిది. చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తుంటారు, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు, bjp వైపు నుంచి నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఎవరు చేస్తున్నది? మొత్తం తలలోతు అవినీతిలో మునిగిపోయిన వాళ్ళు. కాబట్టి దాన్ని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. ఏముందిలే ఎవరు నమ్మడు ఏముంది అనుకోకుండా తిప్పి కొట్టాలి. 32 కేసులు అవినీతి కేసులు, ఈ ప్రపంచంలోనే ఎవరిపైన కూడా ఇంత పెద్ద స్థాయిలో అవినీతి కేసులు లేవు. అటువంటి అవినీతి చక్రవర్తి ఇవాళ మనల్ని మాట్లాడుతుంటారు, ఈ జిల్లా నుంచి మాట్లాడుతుంటారు. మిత్రులారా.